Welcome and welcome back to my channel. Weekly at least ఒకటైనా రెండైనా వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను, లాంగ్ వీడియోస్. చూడాలి ఏమవుతుందో. అండ్ ఇక్కడైతే రాత్రి మా మెయిడ్ వచ్చి చక్కగా గిన్నెలన్నీ కడిగేసి ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంది. మో నైట్ అంతా అలాగే వదిలేస్తాను. మార్నింగ్కి డ్రై అయిపోతాయి కదా, డ్రై అయిన తర్వాత చక్కగా నేను సర్దేసుకుంటాను. అలాగే నైట్ ఇడ్లీ పిండికి వేసి పెట్టాను ఫర్మెంటేషన్కి. మార్నింగ్ చక్కగా ఫర్మెంట్ అయిపోయి ఉంటుందన్నమాట. ఇంకా పల్లీ చట్నీ చేయాలి. అండ్ ఈరోజు అయితే నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఉన్నాను. ప్రతి ఫ్రైడే అంటే మంత్లో ఒక two Fridays work from home option ఉంటుంది నాకు. సో వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్నప్పుడు చక్కగా ప్రశాంతంగా లేచి అన్ని పనులు ప్రశాంతంగా కొంచెం ఆలస్యంగానే చేసుకుంటూ ఉంటాను, హడావుడి పడకుండా. ఇడ్లీలోకి పల్లీ చట్నీ కోసం అని చెప్పి కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా అన్నీ కావాల్సినవన్నీ తీసి పక్కన పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది నాకు, హ్యాండీగా. సో అలాగే పల్లీలు కూడా తీసి ఇంకా వేయించి కరివేపాకు, పచ్చిమిర్చి, పల్లీలు ఇవన్నీ వేసి వేయించేస్తాను ఒకేసారి. ఎందుకంటే నేను తాలింపు సపరేట్గా ఏం వేయనమాట. మొదటి నుంచి నాకు ఇలాగే అలవాటు, నేను అదే ఫాలో అయిపోతూ ఉన్నాను. చెప్పాను కదా, పచ్చిమిర్చి ఇలా కరివేపాకు వేసుకుంటే ఇంకా మనకు తాలింపు వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, పచ్చివాసన అలా ఏం కూడా ఉండదన్నమాట. ఇంకా కొంచెం చింతపండు, జీలకర్ర, ఒక వెల్లుల్లి రెబ్బ వేసి చల్లార్చిన తర్వాత ఇంకా మిక్సీ పట్టుకుంటాను. ఇడ్లీలోకి మాకు కామన్ చట్నీ అది. అండ్ బయట మా చెట్లు చూపిస్తాను రండి. చాలా వరకు చెట్లన్నీ కూడా ఎండిపోయి చనిపోయాయి అన్నమాట ఈ ఎండకి. మా వాచ్మెన్ ఉంటాడు కదా, వాచ్మెన్ ఎవ్రీ ఫ్రైడే వీక్లో ఒకసారి మొత్తం కడిగేసి చెట్లకు కూడా నీళ్లు పోసేస్తాడు. చెట్లు కొన్ని చనిపోయి ఉన్నాయి కదా, ఆ పాట్స్ అన్నీ కూడా మళ్ళీ కొత్త ప్లాంట్స్ ఏమైనా తీసుకొచ్చి ఫిల్ చేయాలి. సో అవి పెండింగ్ ఉన్నాయి. మా మమ్మీని తీసుకొని వెళ్ళి నర్సరీకి వెళ్ళి ఏం ప్లాంట్స్ తీసుకోవాలో చూడాలి. అండ్ ఇక్కడ బట్టలన్నీ కూడా నిన్న ఉతికిన బట్టలన్నీ కూడా ఉంటే తీసుకొచ్చి కింద చక్కగా ఒక మ్యాట్ లాగా వేసి ఫోల్డ్ అన్నీ చేసి ఎక్కడికక్కడ పెట్టేశాను. ఉతికిన బట్టలు కదా, అందుకే కింద అలా వేసేయలేదన్నమాట. ఇంకా ఇడ్లీ, నా ఇడ్లీ పాత్ర గురించి చాలామంది నాకు మెసేజ్ చేశారు. ఇదైతే మా అత్తగారు ఇచ్చారు నాకు. అమెజాన్లో ఇలాంటిదే ఒకటి ఉంటే నేను లింక్ షేర్ చేస్తాను మీకు, డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను. ఇడ్లీ పిండి చూసారా ఎంత బాగా ఫర్మెంట్ అయిందో. మా మమ్మీ మిక్సీ పట్టారనమాట ఇడ్లీ పిండి. ఒక్కొక్కసారి నేను పడతాను, నాకు కొంచెం గట్టిగా వస్తాయి. మా మమ్మీకి అయితే మల్లె పూల్లాగా వస్తాయి ఇడ్లీలు. మీకు చూపిస్తాను ఎంత బాగుంటాయో, చూడటానికి ఎంత బాగుంటాయో టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. ఇక్కడ మనం ఇడ్లీ పాత్రలు ఉంటాయి కదా, దానికి నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా మన ఇష్టం, చక్కగా అద్దేసుకుని ఈ ఇడ్లీలు వేసుకుని, అందరు ఇడ్లీలు సేమ్ అలాగే చేస్తారేమో, బట్ నేను జస్ట్ చెప్తున్నాను మేము ఎలా చేస్తూ ఉన్నామనేది. ఇలా ఇడ్లీ పిండి వేసుకొని జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేస్తారు. Super soft idli and tasty idli అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఈ రేషియో ఏం చేసి రేషియో ఎంత వేస్తారంటే ఒక కప్పు మినప్పప్పు వేస్తే మూడు కప్పుల రవ్వ వేస్తారనమాట. సన్నటి రవ్వ. మనకి డీమార్ట్లో అయితే సన్నటి ఇడ్లీ రవ్వ అస్సలు దొరకదు, లావుగా ఉంటుంది. ఆ ఇడ్లీ రవ్వ కనుక వేసి చేస్తే అస్సలు బాగోదు ఇడ్లీలు. మీకు మార్వాడి షాపుల్లో అలాంటి షాపుల్లో మనకి దొరుకుతుంది సన్నటి రవ్వ. నేనైతే మార్వాడి షాప్లో నుంచి తెచ్చుకుంటాను లూజ్ రవ్వ, చాలా బాగుంటుంది. చూసారా కలర్ కూడా చాలా మంచిగా వచ్చింది, సాఫ్ట్గా వచ్చింది. అలాగే నేను చట్నీ కూడా రెడీ చేసేసాను. మీకు చెప్పాను కదా నేను తాలింపు ఏం వేయను అని చెప్పి, కావాలంటే వేసుకోవచ్చు, నాకు అంటే టైం సరిపోదు కదా అని చెప్పి నేను ఇలా అలవాటు చేసుకున్నాను, అదే అలవాటు అయిపోయింది. నాకు ఇడ్లీలో నెయ్యి అంత ఇష్టపడను కానీ చట్నీతో నా హస్బెండ్ అయితే కంపల్సరీగా ఇడ్లీలు వేడి వేడి ఇడ్లీలో మాత్రం నెయ్యి ఉండాలి, అది సూపర్ డెడ్లీ కాంబినేషన్ అని చెప్తారు. ఇంకా మేమిద్దరం ఇంకా కొంతసేపు మాట్లాడుకుంటూ తినేసాము. మా మమ్మీకి కొంచెం తలనొప్పి ఉందని చెప్పి పడుకుంటూ ఉన్నారు, మాతో పాటు మాతో పాటు బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు. అండ్ తర్వాత ఈ బ్లౌజ్ మా మమ్మీ కోసం నేను తెప్పించాను. మా మమ్మీ చెప్పారనమాట, యూట్యూబ్లో చూసారంట ఆవిడ ప్రతిరోజు ఒక బ్లౌజ్ తన షాప్లో బ్లౌజెస్ చూపించి వాట్సాప్ నెంబర్ ఇచ్చి ఆర్డర్స్ తీసుకుంటారంట. ఎలా వస్తుందో అని అనుకున్నాను, ఆర్డర్ చేశాను, చాలా బాగా వచ్చింది. కాటన్ క్లాత్, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. నేనైతే ఇంత బాగా వచ్చిందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ దాని తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నా వర్క్ స్టార్ట్ చేసుకున్నాను. అరౌండ్ మార్నింగ్ టెన్ ఏఎంకి అలా వర్క్ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా చక్కగా వర్క్ చేసేసుకుంటూ ఉన్నాను. నా హస్బెండ్ హాల్లో కూర్చొని చేస్తున్నాను, నేను నా బెడ్రూమ్లో అయితే కూర్చొని వర్క్ చేసుకుంటున్నాను. డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది కదా, నాకు కాల్స్ ఉంటాయి, తనకి కాల్స్ ఉంటాయి. ఈ రోజైతే మధ్యాహ్నం నేనేం లంచ్ ప్రిపేర్ చేయలేదు, బయట నుంచి తెప్పించాను, ఆర్డర్ చేశాను అనమాట. నెక్స్ట్ డే మా మమ్మీ ఇంకా మా కజిన్ వాళ్ళ ఇంటికి వెళ్తారనమాట. అందుకే ఈరోజు బిర్యానీ ఆర్డర్ చేశాను, మటన్ బిర్యానీ. పైన మసాలా లేకుండా రైస్ ఉంటుంది కదా, అది మా బాబు కోసం తీసి పక్కన పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా మిగతాదంతా కూడా ఒక బౌల్లో అయితే తీసుకున్నాను. ఇది నేను బిర్యానీ షాగౌస్ నుంచి తెప్పించాను. మటన్ బిర్యానీ అక్కడైతే చాలా టేస్టీగా ఉంటుంది. మటన్ బిర్యానీతో పాటు చికెన్ సిక్స్టీ ఫైవ్ కూడా తెప్పించాను. చికెన్ సిక్స్టీ ఫైవ్ అంత సూపర్ ఏం కాదు కానీ బిర్యానీ అయితే చాలా బాగుంది. ఇంకా మా బాబుకి తినిపించేసేసిన తర్వాత ఇంకా నేను, మమ్మీ అండ్ నా హస్బెండ్ ముగ్గురం కలిసి ఇంకా భోజనం చేసేసాము. మళ్ళా అంటే మటన్ బిర్యానీ అయితే చాలా బాగుంది. ఎప్పుడైనా ట్రై చేయండి, షాగౌస్లో ట్రై చేయని వాళ్ళైతే. ఎస్పెషల్లీ మటన్ బిర్యానీ అంటే చాలామంది బయట ప్రిఫర్ చేయరు, బట్ ఇదైతే సజెస్టబుల్, బాగుంది. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత నేను వర్క్ వర్క్ కంటిన్యూ చేసుకున్నాను. అరౌండ్ సిక్స్ ఓ క్లాక్కి అలా కిచెన్లోకి వెళ్తే మా మమ్మీ టీ పెడుతూ ఉన్నారు. Tea is mandatory for my mom and నా హస్బెండ్కి అయితే కంపల్సరీ కావాలి. వాళ్ళిద్దరికీ టీ వేసుకున్న తర్వాత ఇంకొంచెం టీ మిగిలితే నాకు కూడా తాగమని చెప్పి మా మమ్మీ ఫోర్స్ చేశారు. వేస్ట్ చేయడం ఎందుకు, తాగేసే అని చెప్పి కొద్దిగా నాకు కూడా గ్లాస్లో వేశారనమాట. యాక్చువల్లీ నాకు టీ తాగే అలవాటు అయితే లేదు. ఎప్పుడన్నా ఇలా ఎక్కువ మిగిలితే అలా తాగమని చెప్పి మా మమ్మీ వేస్తే తాగుతాను. టీ బిస్కెట్స్ అయితే తింటానేమో కానీ టీ తాగే అలవాటు అయితే నాకు అలా లేదు. అండ్ మింత్రా నుంచి ఒక పార్సిల్ అయితే వచ్చింది. నా హస్బెండ్ ఒక ప్యాంట్ ఏదో ఆర్డర్ చేసుకున్నారంట, అది వచ్చింది. మా బాబు తీసుకొచ్చి ఓపెన్ చేయమని చెప్పి చెప్తూ ఉన్నారు. కొద్దిగా సేపు ల్యాప్టాప్స్ అవన్నీ కూడా పక్కన పెట్టి టీ టైం అయితే ఎంజాయ్ చేసాము కొంచెంసేపు సరదాగా. దాని తర్వాత ఇక్కడైతే నేను హెన్నా కోసం అని చెప్పి బీట్రూట్ అండ్ బీట్రూట్ డికాషన్ తయారు చేసుకున్నాను. దీని డీటెయిల్ వీడియో నేను నెక్స్ట్ షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను. ఇదండి ఈరోజు video. Hope you enjoyed it.